Welcome to Sharada' Corner. నవ్వండి, నవ్వించండి. నవరసాలలో మన ఆరోగ్యానికి నిత్యం ఆరోగ్యాన్ని ఇచ్చేది మన శరీరానికి హాస్యరసమే. అలాంటి హాస్యం నవ్వు మన జీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుందట. మానసిక నిపుణులు తరచుగా చెప్తూనే ఉంటారు, నవ్వాలి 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 అని. నవ్వు నాలుగు విధాల చేటు అనేది ఒకప్పటి సామెత, కానీ నవ్వు నలభై రకాల మేలని ఇప్పటి సామెత. గట్టిగా నవ్వుతే శరీరంలోని నూట ఎనిమిది కండరాలు ఉత్తేజం పొంది శక్తి వస్తుంది. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు నవ్వు పరిష్కారం చూపిస్తుంది అని డాక్టర్లు, మానసిక నిపుణులు చెబుతున్నారు. నవ్వడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం, నవ్వించడం ఒక భోగం. మరి మనం కూడా నవ్వుదామా? గట్టిగా నవ్వేవారిలో బీపీ అదుపులో ఉంటుందట. మనం పదిహేను నిమిషాలు నవ్వితే సుమారు నలభై కేలరీలు కరిగిపోతాయట. గట్టిగా నవ్వుతున్న సమయంలో మన శరీరానికి ఆక్సిజన్ బాగా అందుతుందట. దీనివలన గుండె సంబంధిత రోగాలు దరిచేరవు. నవ్వడం వలన శరీరంలో నొప్పుల నివారణలకు తోడ్పడే ఎండార్ఫిన్ విడుదల అవుతుంది. నిత్యం నవ్వుతూ ఉండేవారికి జీర్ణశక్తి పెరుగుతుంది. మానసిక రోగాలు నయం కావడానికి నవ్వు ఔషధంలా పనిచేస్తుంది. నవ్వు మెడకు మంచి వ్యాయామం. హాయిగా నవ్వుతే మెడ నొప్పి సమస్య ఉండదు. మానసిక ఉల్లాసానికి నవ్వు ఓ దివ్య ఔషధం. హాయిగా నవ్వుకునే వారికి హై బీపీ, ఉబ్బసం, మధుమేహం, మానసిక ఒత్తిడి దూరం అవుతాయట. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఒత్తిడిని దూరం చేస్తుంది. నరాల బలహీనత దరిచేరదు. డిప్రెషన్లో ఉన్న వాళ్లకు లాఫింగ్ థెరపీ ట్రీట్మెంట్ చేయగా డెబ్బై శాతం వరకు సత్ఫలితాలు కలుగుతున్నాయి. థైరాయిడ్, మైగ్రేన్, స్కాండలైటిస్ వంటి ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతుంది నవ్వు. మరి ఎందుకండి ఇంకా ఆలస్యం? మనము నవ్వుకుందాము. అబ్బా మాకు నవ్వు రాదండి, నవ్వు వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని తెలిస్తే ఎప్పటికీ నవ్వేవాళ్ళము. పోయేదేముంది, ఒక్క పైసా ఖర్చు లేదు. ఒకసారి కాదు నాలుగు సార్లు నవ్వుదాము. కానీ ఎలా నవ్వాలి, ఆహాహా అన్న వస్తలేదు కదండి అని అనుకుంటున్నారా? తర్వాత వీడియోలో రో ఒక్కొక్క వీడియోకు ఒక్కొక్క జోక్ పెడతాను. ఆ జోక్ విని మీరు నవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. మీ తోటి వారిని, మీ చుట్టుపక్కల వారిని కూడా ఆరోగ్యంగా ఉంచండి. Thank you for watching.